భర్తలు ఏమంటారంటే కుంకుమ బొట్టే పెట్టుకోకపోతే ఏం తెద్దామంటారండి అంటాడు వెంటనే. భార్య కుంకుమ బొట్టే పెట్టుకోవాలి, అది అప్పుడప్పుడు చెమట గారుతూ ఉండాలి.
కానీ ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? అసలు భార్యని సపోర్ట్ చేసిన ఈ మొగుడిని ఏమనాలి? Hi everyone, welcome to Sowmya's T V. కరీంనగర్లో భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక పెద్ద బిజినెస్ స్టార్ట్ చేసిర్రు. అంటే ఇంతవరకు ఈ టైప్ ఆఫ్ బిజినెస్ ఇలా కూడా చేయొచ్చా, డబ్బు సంపాదించడానికి ఇలాంటి ఒక మార్గాన్ని ఎంచుకోవచ్చా అంటే వీళ్ళే నిలువెత్తు నిదర్శనం దానికి. అసలు ఇలాంటి పని చేయడానికి కూడా ఎవరు ముందుకు రారు. కానీ భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేయడమే చాలా ఆశ్చర్యకరమైన విషయం. అసలు ఏం జరిగింది అంటే, కరీంనగర్లో ఒక అపార్ట్మెంట్లో భార్యాభర్తలు ఇద్దరు నివసించేవారు. వారికి ఇద్దరు పిల్లలు కూడా. ఇద్దరు పిల్లల్ని పక్కన పెట్టుకుని కనీసం పిల్లలు ఉన్నారు అన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఈమె చేసిన ఈ పనికి లాస్ట్కి పోయి జైల్లో కూర్చుంది. పోనీ ఈమె చేసిన తప్పుకి ఈమె జైల్లో కూర్చుంది, అనవసరంగా అటు పిల్లల భవిష్యత్తు నాశనం, పిల్లలాగమైపోయారు. అసలు ఏం జరిగింది అంటే, వీళ్ళిద్దరూ కలిసి, భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చాలామందిని, చాలామంది అంటే ఓ పదులలో కాదు వందల్లో ఉంటుంది సంఖ్య, హనీ ట్రాప్ చేశారు. ఈమెకు యూట్యూబ్ ఛానల్ ఉంది అండ్ ఇన్స్టా ఉంది. ఆ ఇన్స్టాని యూట్యూబ్ని వాడుకొని కొంతమందిని హనీ ట్రాప్ చేసి వీళ్ళు వాళ్ళతో గలీజ్ దందా నడిపేవాళ్ళు. ఇలాంటి ఒక పని చేయడానికి ఆమెకు మనసు ఎట్లా వచ్చిందో, లేకపోతే ఆ మొగునికి ఆ భార్యని పంపించడానికి మరి వాడికి ఎట్లా మనసు వచ్చిందో అర్థం కాలే. ఇంకా ఇది ఇది పంపించడము ఇదంతా ఒక ఎత్తు అయితే, వాళ్ళిద్దరు రూమ్లోకి వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళతో వీళ్ళ భర్తనే స్వయంగా వాటిని రికార్డ్ చేసి అవతలి వ్యక్తిని బ్లాక్మెయిల్ చేసేవాళ్ళు. అంటే వీళ్ళకి అప్పులు ఎక్కువైతే, వీళ్ళకి డబ్బు లేకపోతే ఇది ఒక సైడ్ బిజినెస్గా వీళ్ళు ఎంచుకొని సొంత భర్తనే భార్యని అలాంటి ఒక పని చేయడానికి ముందుండి నడిపించిండిన ఈ మహానుభావాన్ని ఏమనాలో. ఈ రోజుల్లో భార్య తప్పు చేసిందనో, లేకపోతే భార్య పైన అనుమానంతోనో కిరోసిన్లు వేయడమో, లేకపోతే ఇట్లా చాలా ఘటనలు మనం చూస్తూ వచ్చినాం. కానీ భర్త భార్య మాట వినకపోతే, భార్య భర్త మాట వినకపోతే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు రావడం కావచ్చు, అనుమానంతో వాళ్ళని చంపే కావచ్చు, ఫ్రిడ్జ్లలో, కుక్కర్లో, ఇట్లాంటి ఘటనలు మనం చాలానే చూసినాం. కానీ ఇది ఒక వింతైన ఘటన. అంటే ఏ భర్త కూడా తన భార్య ఒకరితో మాట్లాడుతుంది అన్న థాట్నే తీసుకోలేడు. అలాంటిది ఈ భార్య చేసే పనిని తన కళ్ళతో చూస్తూ తన చేతుల్లో ఫోన్ పట్టుకొని మరి రికార్డ్ చేసిండంటే వీడిని ఏమనాలో అర్థమైతలేదు నాకు. డబ్బు కోసం ఏ పని పడితే ఆ పని చెయ్యనికి రెడీ అయిపోయారు. మనిషికి డబ్బు ఒక్కటి ఉంటేనే కాదు, ఒక మంచి పేరు ఉండాలి. పది మందిలోకి మనం వెళ్ళినప్పుడు వాళ్ళు మనకిచ్చే రెస్పెక్ట్ వేరుంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు చేసిన ఈ పనికి తలెత్తుకొని తిరుగుతారా? తిరగలేరు. ఆఖరికి ఇట్లా చాలామందిని బెదిరించి లక్షల లక్షలు డిమాండ్ చేసి ఆఖరికి ఓ పెద్ద ఇల్లు కూడా కట్టేసుకుంది. మొత్తం మీద ఆమె అనుకున్న గోల్ ఆమె రీచ్ అయింది, అప్పులు తీర్పేసుకుంది, ఇల్లు కట్టేసుకుంది. ఫైనల్గా ఒక లారీ డ్రైవర్ని కూడా గిట్లనే హనీ ట్రాప్ చేసింది మంచిగా. మరి ఆయన ఊరుకుంటాడా? పోయి డైరెక్ట్ పోలీసులకు కంప్లైంట్ చేసిండు. అంటే ఈమె వాళ్ళని ట్రాప్ చేస్తుంది, ఈమె రమ్మని చెప్తుంది, రూమ్లోకి తీసుకెళ్తుంది, ఈమెకు నచ్చినట్టు ఈమె చేసి అవన్నీ రికార్డ్ చేసి వాళ్ళనే బెదిరిస్తుంది మళ్ళీ. అంటే రిటర్న్లో వీళ్ళు ఆమెకు పైసలు ఇచ్చేయాలి, ఆ వీడియోలు తీసుకొచ్చి ఈమె బ్లాక్మెయిల్ చేస్తే ఆమెకు భయపడి కూడా మళ్ళీ డబ్బులు ఇచ్చేయాలి. వీళ్ళ స్కెచ్ చేసిరు, పర్ఫెక్ట్ ప్లాన్ని అమలు చేసిరు. ఇంతవరకు అట్లా వంద మందితో ఉన్నదంటే ఈమె. ఇంకా కొన్ని వందల మంది, అందులో పదిహేను వందల మంది అనే ఒక లిస్ట్ అయితే బయటకు వస్తుంది. అందులో వాళ్ళతోని చాట్లు చేసుకుంటూ వీడియో కాల్స్ మాట్లాడిందంట. అసలు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లల భవిష్యత్తు ఏంటి, నేను ఇలాంటి ఒక పని చేస్తే రేపటి రోజు సమాజంలో నా పిల్లలు ఎట్లా తలెత్తుకొని తిరుగుతారు అని ఆలోచించలేదా ఈమె? నాకు అర్థమయ్యట్లేదు. అండ్ ఈమె ఇన్స్టాగ్రామ్లో పెట్టింది, ఒక ఆడదానికి తల్లవడంలోనే అసలైన ఆనందం ఉంటుంది అని చెప్పి పెట్టింది. మరి అంత నిండుగా అంత మంచిగా కట్టుబాట్లు సాంప్రదాయం ఉన్న కుటుంబము, మళ్ళీ అన్ని ఎథిక్స్ని ఫాలో అవుతున్నావు, నువ్వు అన్నట్టే బిహేవ్ చేస్తున్నావు. ఆయన ఇన్స్టాగ్రామ్లో తను పెట్టిన పోస్టులు అన్నీ కూడా అలానే చెప్తున్నాయి. కానీ తీరా ఇక్కడ చూసుకుంటే ఈమె చేసిన దందా అయితే చిన్న దందా కాదు. ఇలాంటి బిజినెస్ పెట్టి అసలు ఏం ఉద్ధరిద్దాం అనుకుంది, వేరే వాళ్ళకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుందో కూడా నాకైతే అర్థమయ్యట్లేదు. కానీ ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? అసలు భార్యని సపోర్ట్ చేసిన ఈ మొగుడిని ఏమనాలి? ఏం మనుషులు ఉన్నారు? పిల్లలు చూసుకుంటే చిన్న చిన్న పిల్లలు, కనీసం వాళ్ళకి లోక జ్ఞానం కూడా తెలీదు. ఈ వయసులో వీళ్ళు ఇలాంటి పని చేసి వాళ్ళు పోయి జైల్లో కూర్చుంటే పిల్లల పరిస్థితి ఏంటి? పోనీ ఈ విషయం అంతా తెలిసి సోషల్ మీడియాలో వీళ్ళ ఫొటోస్ అన్ని రివీల్ అయిపోయినాయి, వీళ్ళని చూసేసిరు. రేపటి రోజు వీళ్ళ ఫ్యామిలీస్, ఓ ఆమె మీ బిడ్డనే అంట కదా, లేకపోతే ఆయన మీ కొడుకే అంట కదా, మీ అల్లుడే అంట కదా, మీ కోడలే అంట కదా అనే మాటలు వినిపించినప్పుడు ఆ కుటుంబాలు తలెత్తుకొని ఎట్లా తిరుగుతాయి? కనీసం అంటే డబ్బు మైకంలో పడి, డబ్బు పిచ్చిలో పడి, ఆ డబ్బు వస్తే చాలు మన పరుగు అయినా మన పలుకుబడి అయినా ఏమైనా మనకు పర్వాలేదు, మనమైతే డబ్బు తీసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, సంపాదించుకోవాలి, రాయల్ లైఫ్ని మెయింటైన్ చేయాలి అని అనుకున్నారు. ఈ రోజు అట్లా అనుకొని కుటుంబం పరువు తీసిరు, అటు ఇద్దరు పిల్లల బంగారు భవిష్యత్తును నాశనం చేసిరు. తల్లిదండ్రులు పిల్లలకు వీలైతే ఒక మంచి బోధన నేర్పించాలి, వాళ్ళని ఒక మంచి ట్రాక్లో పెట్టడానికి ప్రయత్నించాలి, తప్పు చేస్తే దండించాలి. కానీ తప్పు చేస్తే పిల్లలకు చెప్పేది పోయి వీళ్ళే తప్పు చేసి కూడా తప్పుతో వాళ్ళు నడిస్తే వీళ్ళకి ఏం చెప్పాలి? పిల్లల్ని కంటే సరిపోదు, పిల్లల్ని పెంచే పద్ధతి కూడా ఉంటుంది. ఆ పిల్లలు చక్కగా పెరగాలి, ఆ పిల్లలు చక్కటి మార్గంలో నడవాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అంటే దానికి ప్రధానమైన మెయిన్ పిల్లర్స్ తల్లి తండ్రులే. వాళ్ళిద్దరూ మాట్లాడే విధానం కావచ్చు, వాళ్ళ చేష్టలు కావచ్చు, ఫ్యూచర్లో ఆ పిల్లలు పెరగడానికి ఇంపాక్ట్ చూపిస్తాయి. మరి ఆ మాత్రం తెలియదా? ఈ దందాలు ఈ బిజినెస్లు తీసుకొని ఒక్కొక్కరిని తీసుకొని రూమ్లకు పోయి ఇట్లా చేసే ముందు కనీసం పిల్లలు గుర్తు రాలేదా? ఏం ఆడదానివో నువ్వైతే నాకు ఇంతవరకు అర్థమైతలేదు. అసలు ఇట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడాలంటేనే చాలా కోపం వస్తుంది. అసలు ఆడజాతిలో చెడబుట్టిలు అనిపిస్తుంది. అండ్ ఇటు వీడు కూడా పెళ్ళి అనే ఒక పవిత్రమైన బంధాన్ని మంట కలిపేసిరు, నాశనం చేసిరు.
ఇంకా భార్యకు తోడు అంటే పెళ్లి చేసుకున్నప్పుడు భార్య ప్రతి విషయాల్లో నేను తోడు ఉంటా అని చెప్తాడు కదా, ఆయన ఇక తోడు ఉండాలని ఈ విషయాలలో కూడా తోడున్నాడేమో అనిపిస్తుంది నాకైతే. వాళ్ళిద్దరూ మేమిద్దరం చేయి సమానమే, మేమిద్దరం సగం, నాలో తను తనలో నేను సగం సగం అని మాట్లాడుకుంటాం. కానీ ఈరోజు వీళ్ళని చూసినాక ఓ ఇలాంటి పనులలో కూడా సగం సగం ఉంటారా? భార్య తప్పు చేస్తే చెంపకెట్టొకటి కొట్టేది పోయి భార్యని సమర్థిస్తూ ఈయననే వీడియో రికార్డింగ్లు చేసి వేరే వాళ్ళని డబ్బు డిమాండ్ చేసి ఏ పనులు ఇవి? అసలు ఒక భార్య వేరే వాడితో మాట్లాడినా చూసి నవ్వినా కూడా కూడా తట్టుకోలేని భర్తలుంటే మరి వీళ్ళదేందో అంటే డబ్బు వస్తే అదేమంటారు పుణ్యానికి దొరికితే పినాయిలైనా తాగుతారు అంటారు చూస్తున్నారా, అట్లనే ఉంది వీళ్ళది. డబ్బు కోసం భార్యని అమ్మకానికి పెట్టినట్టు పెట్టిండి ఈయన. భార్య కూడా మొగుడు ఉన్నాడనో లేకపోతే సంస్కారం అనో మొగుడు మీద గౌరవమో ఇట్లాంటివి ఏం లేవు. మరి ఆ మొగుడు ఉన్నాడని ఈమె తెలిసి కూడా ఈమె ఎట్లా చేసిందో, భార్య అలా చేస్తుంది అని తెలిసినా కూడా భర్త ఎట్లా అంగీకరించిండు, ఎట్లా వీడియోలు తీసిండు, వీళ్ళిద్దరూ కలిసి ఎట్లా బ్లాక్మెయిల్ చేసిర్రు అనేది ఇంతవరకు కూడా చెప్పుకోవడానికి సిగ్గుచేటు. ఇంత గలీజ్ పనులకి, దరిద్రమైన పనులకి ఆడవాళ్ళు అన్నాక నార్మల్గా పద్ధతిగా ఉంటారు, పద్ధతిగా ఉంటే మంచోళ్ళబ్బా అని మనం చాలాసార్లు అనుకుంటాం. కానీ కాదు, ఈమె ఎంత నిండుగా ఉంటుందంటే సాంప్రదాయానికి ఈమె పెట్టిందే మరో పేరు. అసలు ఈమెను చూస్తే ఇట్లాంటి పని ఈమె చేసి ఉండదులే, ఎవరో ఆమె పేరు మీద ట్రాప్ చేసిరేమో, లేకపోతే ఇంకెవరో ఆమె పేర్లని ఆమె ఐడిని ఆమె ఫోటోలని వాడుకున్నారేమో అని మాట్లాడుకుంటారు. కానీ నిజంగా ఈమె చేసిందా అంటే నమ్మరేమో ఆమె ఇన్స్టా ఐడిని చూస్తే, అంత పద్ధతిగా ఉంటుంది ఆమె. వీళ్ళిద్దరూ కూడా ఒక బిజినెస్ వాళ్ళ ఒక దందా స్టార్ట్ చేసి దానికి మరి ఏం ఆపరేషన్ అని పేరు పెట్టుకున్నారో తెలియదు కానీ పగడ్బందీగా వాళ్ళు అనుకున్న ప్రకారంగా హండ్రెడ్ మెంబర్స్ టార్గెట్ని అయితే రీచ్ అయ్యి వాళ్ళ ఇల్లుని కట్టేసుకున్నారు ఫైనల్గా. సరే ఇల్లు కట్టుకున్నారు, అందరితో ఆగుతారా అంటే లేదు, కంటిన్యూ చేస్తున్నారు. అంటే వీళ్ళకి నిజంగా డబ్బు పిచ్చి ఎంత ఎక్కిందంటే ఆ డబ్బు అనే మైకంలో మదం ఎక్కి వీళ్ళు ఏం చేస్తున్నారు, మనం చేసే పని తప్ప ఒప్ప అనేది కూడా మర్చిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తించారు విచ్చలవిడిగా. అంటే వీళ్ళని అడిగేటోడు లేడు, మన మనం ఏం చేసినా చెల్తా, ఇక మన దగ్గర డబ్బు ఉంది. ఈ డబ్బు అనే మదం ఎవరికైతే ఉంటుందో లైఫ్లో బాగుపడినట్టు ఎక్కడా లేదు. అంతమందిని ట్రాప్ చేసి అందరితోని ఒక ఆట ఆడింది. బా ఆడదలుచుకుంటే రాజ్యాలే కూలిపోయినాయి అంటే ఏమో అనుకున్నా కానీ ఈమెను చూసినాక ఓయమ్మో నిజమే కదా, ఒక ఆడది ఇంతకు తెగిస్తుందా అనిపించింది నాకు ఈ స్టోరీ విన్నాక. దంపతులు ఇద్దరూ కలిసి హనీ ట్రాప్ చేసి ఎంతమంది మొగోళ్ళని బెదిరించి ఉంటారు. దగ్గర దగ్గర వంద అనే ఒక లిస్ట్ అయితే బయటకు వచ్చింది. కానీ మరి ఇంకా ఎక్కువ మంది ఉన్నారేమో చెప్పలేము. ఎందుకంటే ఒక బిల్డింగే కట్టింది అంటే అసలు ఆమె బుర్ర ఎంత షార్ప్గా వినియోగించింది. నార్మల్గా ఈ రోజులలో ఒకరిని మెయింటైన్ చేయడమే కష్టంగా ఉందిరా బాబు అని నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. కానీ లేదు లేదు నేను నా కెపాసిటీ ఇంత అని ఈమె చూపించుకోవాలనుకుందా ఏమో తెలియదు కానీ అంతమందితోని బా ఛీ. అసలు ఇలాంటి వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. దయచేసి ఇలాంటి వీడియోలు పిల్లల కంట పడకుండా చూడండి.